అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back. ఈరోజు మేము గన్నవరం దగ్గర ఒక గ్రామంలో, అంటే గన్నవరము పరిసర ప్రాంతంలోన, ఇది 1 నుంచి 10వ తరగతి వరకు హై స్కూలు. ఇక్కడ అంటే ఎలిమెంటరీ ఉన్నది, నెక్స్ట్ హై స్కూల్ రెండు ఉన్నాయి. ఇక్కడ మాకేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇట్లా విజయవాడ ఇప్పుడు లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి కదండి. ఈ కిందట 2024లోట ప్రభుత్వం ఏంటంటే మాకు ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్టు, నెక్స్ట్ పిల్లలకి చదవడానికి, నెక్స్ట్ వాళ్ళకి ఏంటంటే స్నాక్స్ లాగా ఇచ్చి మాకు పంపించారు. వీళ్ళకి ఏంటంటే ఏవైనా విపత్తులు వచ్చేటప్పుడు, ఎగ్జాంపుల్ మొన్న విజయవాడకి వరదలు ముంచేసేవి, అట్లాంటి టైంలోట మనము ఏం చేస్తాం, ఏం చెయ్యాలి, ఏం చేయగలము అంటే ముందు జాగ్రత్తగా, అంటే ఫ్లడ్ వచ్చేటప్పుడు ముందు జాగ్రత్తగా మనం ఏం చేయగలము, లేదా భూకంపం వచ్చింది అలాంటప్పుడు ముందు జాగ్రత్తగా మనం ఏం చేయగలము, నెక్స్ట్ వస్తున్నప్పుడు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, వాటి గురించి మాకేంటంటే NDRF తరపున మొత్తం ఈ స్కూల్స్లోట ఉంటారు కదండి, వీళ్ళు వేరే వేరే ప్రాంతంలోనూ చదువుకునే ఉంటారు. అందు గురించి వాళ్ళకి మేము ఏంటంటే జిల్లా స్థాయి అంటే ఇవన్నీ ఉన్నత పాఠశాలలు ఇవన్నీ. అందు గురించి వీళ్ళకి ఏంటంటే ఇక్కడ మా గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇట్లాంటివి అనేసి. అందు గురించే ముందు జాగ్రత్త గురించి మాకు ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఇచ్చి వాళ్ళకి ఇలాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పినారు. మేమందరం కూడాను మాది ఒక 10 మెంబర్స్ టీము. మేము వచ్చి వీళ్ళకి ఫస్ట్ నుంచి ఫస్ట్ ఫ్లడ్ వచ్చేటప్పుడు ఏం చేయాలి, ఎట్లాంటి ఇంప్రవైజ్ మెథడ్స్ అంటే ఇప్పుడు ఫ్లడ్ రాగానే మన దగ్గరికి ఇమీడియట్గా ఎవరు రారు కదండి హెల్ప్ చేయడానికి, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, ఆ జాగ్రత్తలు అన్నీ కూడా మేము చెప్పాము. అంటే ఫస్ట్ ఏంటంటే ఎగ్జాంపుల్ నేను ఫ్లడ్ తీసుకుంటున్నాను. వరదలు వచ్చేవి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, వరదలు వచ్చినప్పుడు ఫస్ట్ మనకి తుఫాను వస్తుందంటే ముందర మనకి హెచ్చరికిస్తారు, ఇవి లోతట్టు ప్రాంతాలు, ఈ ఊర్లు ఖాళీ చేయండి అని అక్కడ ఉన్న తహసీల్దారు లేకపోతే అక్కడ ఉన్న ఫైర్ వాళ్ళు లేదంటే ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి చెప్తారు. ఇమీడియట్లీ మనము ఖాళీ చేసి గవర్నమెంట్ ఒక ఎత్తైన ప్రదేశాన్ని ఒక ఏదైనా అరేంజ్మెంట్ చేసి ఉంటుంది, ఆ ప్లేసుల్లోకి మనం వెళ్ళడానికి ట్రై చేయాలి. అక్కడ ఉన్న పంచాయతీ నెక్స్ట్ సెక్రటరీస్ అందరూ వాళ్ళకి చెప్పడం జరుగుతుందనమాట. వాళ్ళ తరపు నుంచి మనం ఏంటంటే వాళ్ళకి కనుక్కొని ఏ ప్లేస్ మనకి ఇచ్చారో ఆ ప్లేసుల్లోకి వెళ్ళి వాళ్ళకి హెల్ప్, ఆ ప్లేసుల్లో మనము ఉండాలి. లేదంటే హఠాత్తుగా వరదలు వస్తాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వరదలు వచ్చేప్పుడు ఏం చేయాలంటే అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడాను మనం ఖాళీ చేసి అక్కడ ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, నెక్స్ట్ ప్రెగ్నెంట్ లేడీస్ వీళ్ళందరికీ ఫస్ట్ ఏంటంటే ఆ ప్రదేశాన్ని నుంచి మనం ఎత్తైన ప్రదేశాలకి తీసుకుని వెళ్ళాలి.
అట్లాంటప్పుడు మనము
నెక్స్ట్ అక్కడ ఉన్న ఇల్లులోట ముఖ్యమైన వస్తువులు అంటే డబ్బులు కానీ, గోల్డ్ కానీ, లేకపోతే వాళ్ళ సర్టిఫికెట్స్ కానీ, నెక్స్ట్ పాస్బుక్స్ ఇవన్నీ అంటే మనకు సంబంధించినవన్నీ కూడాను తీసుకువెళ్ళిపోవడానికి ట్రై చేయాలి, అన్నీ ప్యాక్ చేసుకొని. నెక్స్ట్ ఇంకా కొన్ని సామాన్లు, ఎలక్ట్రిక్ సామాన్లు అవన్నీ మన బిల్డింగ్ పైన కానీ లేదా అట్టుకుల పైన కానీ పెట్టేసి మనము ఉంచవచ్చును. లేదు అదే చూడండి, ఆ తర్వాత ఫస్ట్ హఠాత్తుగా వచ్చినప్పుడు మన దగ్గర 112 అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో ఫోన్ చేస్తే మనకి ఇమ్మీడియట్గా హెల్ప్ చేయడానికి వస్తారు. అంతకుముందు మనకు మనం ఎలా రక్షించుకోవాలనేది ఇక్కడ సిచ్యువేషన్ అనమాట. అందు గురించి ఇంప్రవైజ్ ఇప్పుడు ఉంటాయి కదండి, ఇక్కడ వాటర్ బాటిల్స్ అని, లేదంటే పెద్ద పెద్ద డబ్బాలని, వాటికి మనము తాడులు కట్టుకొని మనం ఇంప్రూవైజింగ్ మెథడ్ చేసుకోవచ్చు. లేదంటే బొంబుతోటి కూడా తయారు చేసుకోవచ్చును, తారు డబ్బాలు కానీ లేకపోతే ఏవైనా. వాటికి ఏంటంటే ఒకటి ఒకటి జోడించి ఫస్ట్ నేను వీడియోలో చూపించాను కాబట్టి మీ దగ్గర మన దగ్గర అయితే లైఫ్ బాయ్లు, లైఫ్ జాకెట్లు ఉండవు కాబట్టి ఇవి పెట్టుకొని మనము వాళ్ళకి మనం కనము సేవ్ చేసుకోవచ్చు. వరదలు వచ్చేటప్పుడు, వరదలు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఆ మొత్తం మన దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ మన ఇల్లు దగ్గరికి వెళ్ళి సాఫ్ సుతరా చేసుకోవాలి. నెక్స్ట్ ఏవైనా చనిపోతే దూరంగా వెళ్ళి అవి పాత పెట్టడము అట్లాంటివి మనము చేసుకోవాలన్నమాట. లేదంటే మనకి వరదలు వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే 5-6 రోజులు అవుతుంది, మొత్తం స్మెల్ వచ్చేసి మనకి ఆ ఇన్ఫెక్షన్ రావచ్చును, అంటువ్యాధులు రావచ్చును. అందుగురించని ఆ టైంలో మనము వాటర్ ఏంటంటే తాగింది కాహేసుకొని తాగాలి, అంటే వేడి చేసుకొని తాగాలి ఆ పరిస్థితిలో. అందుగురించని చాలా జాగ్రత్తగా అప్పుడు ఉండాలి. మనం ఇంటి దగ్గరికి వెళ్ళి హఠాత్తుగా ఇంటి లోపలికి వెళ్ళకూడదు. ఫస్ట్ ఏంటంటే మట్టి గోడలు అనుకుంటే పడిపోవచ్చును. అట్లాంటప్పుడు అందుగురించని ఒక మొత్తం మనం గమనించిన తర్వాత వాళ్ళ దగ్గరికి మనము వెళ్ళాలి లోపలికి. నెక్స్ట్ ముసలి వాళ్ళకి ముందలే నేను చెప్పాను, వాళ్ళకి అంతే చిన్నపిల్లలు ముసలి వాళ్ళకి చాలా జాగ్రత్త మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే వెళ్ళేటప్పుడు వరదలు రాకముందు వెళ్ళేటప్పుడు తలుపు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చినప్పుడు మెల్లగా తీయాలన్నమాట. ఎందుకంటే పాములు ఇవన్నీ వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వచ్చి ఉంటుంది కాబట్టి మన ఇల్లు మునిగిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు పాములు జల్లులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా అవి తీసుకొని ఉంచాలి.
ఇప్పుడు నేను ఈ వీడియోలో నడుస్తుంది ఏంటంటే సిపిఆర్ గురించి, సిపిఆర్ ఎలాగ ఇవ్వాలి ఏంటనేది అని మీ పిల్లలకి చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కాలంలో సిపిఆర్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎవరైనా ఎక్కడైనా దెబ్బలు తగిలిపోతే వదిలేకుండా వాళ్ళకి మనము వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది. అది కూడాను ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలనేది కూడాను మేము నేర్పించాము. అన్నీ కూడాను ఇక్కడ పిల్లలకి ప్రతిదీ కూడాను వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తారని ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా మేము నేర్పించాము. ప్రతి స్కూల్స్ కూడా వెళ్తాము, అక్కడ ఇవి ప్రతిదీ కూడాను మనము ఎక్స్ప్లెయిన్ చేసి అంటే వాళ్ళకి చెప్పాలి, మనము చెయ్యాలి, ఫస్ట్ డెమో ఇవ్వాలి, వాళ్ళకి చెప్పాలి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను ఏంటంటే ఫ్లడ్ గురించి చెప్తాను కదండి. ఫ్లడ్ ఏంటంటే వెళ్ళిపోయింది, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఆ ఫ్లడ్ ఖతమైపోయిన తర్వాత అంటే ఒక వారం రోజుల తర్వాత మొత్తం మన ఇల్లు ముంచేస్తుంటాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పాను కదండి, మనం ఇంట్లో కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే పాములు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఫస్ట్ మన ఇల్లు శుభ్రం చేసుకొని నెక్స్ట్ మన పరిసర ప్రాంతాల్లో దగ్గరలోట ఆవులు కానీ గొర్రెలు కానీ ఇవన్నీ చనిపోయి ఉంటాయి కదండి, వాటికి కనీసం ఒక కిలోమీటర్ దూరంలో అక్కడ దగ్గరలో నుయ్యిలు కానీ చెరువులు కానీ లేని ప్రదేశాల్లో వాళ్ళకి పాతిపెట్టి అని మీద ఉప్పు జల్లాలండి, కొన్ని రసాయనాలు జల్లాలి. అందుగురించి లేదంటే అవి చనిపోయి ఉంటాయి కదండి, మనం జల్లకపోతే ఆయన వల్ల మనకి అంటువ్యాధులు వచ్చి ప్రజలందరికీ అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు మనము చాలా ఇంపార్టెంట్ అండి. లేదు ఇంకో ఉంటుందండి, మన దగ్గరలోట డాక్టర్స్ కూడా వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, బ్లీచింగ్ పౌడర్ చల్లాలండి. బ్లీచింగ్ పౌడర్ మొత్తం మన పరిసర ప్రాంతాలు చల్లాలి. అప్పటికి మీ దగ్గరికి ప్రభుత్వం వచ్చి మీకు హెల్పింగ్ నేచరు చేస్తుంటుందండి. అందు గురించని ఫస్ట్ మనం బ్లీచింగ్ పౌడర్ అవన్నీ జల్లిన తర్వాత ఇవన్నీ కూడా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీలైనంత వరకు మాకు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. అట్లా మేము ఏదైనా ఎనీథింగ్ ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ ఊర్లో ఉంటా మాకు చెప్తే మా NDRF తరఫున మీకు వచ్చి అవగాహన కల్పిస్తారండి. మీ కలెక్టర్ ద్వారా NDRF వాళ్ళకి రమ్మంటే ఈ స్కూల్స్కి వచ్చి మీకు ఇవన్నీ లెసన్స్ అన్నీ చెప్తారండి. ఇది ఒకటే కాదండి, భూకంపం గురించి, CPR గురించి, నెక్స్ట్ ఎర్త్క్వేక్ గురించి, నెక్స్ట్ పాములు కరిచేటప్పుడు ఏం చేయాలి, ఉరుములు వచ్చినప్పుడు ఏం చేయాలి, లేదు ఫైర్ అయినప్పుడు ఏం చేయాలి, ప్రతిదీ కూడా మేము పిల్లలకి చెప్తాం. ఎందుకంటే పిల్లలకి చెప్పడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళు చెప్తారనే ఒక ఉద్దేశంతో మనము ఇవి స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ అని మేము చేస్తూనే ఉంటామండి. నెక్స్ట్ ఈ చెప్పాను కదండి, ఇప్పుడు ప్రజెంట్ అంటే వరదలు వచ్చేటప్పుడు ఏం చేయాలని నేను చెప్తాను.